హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అంటే మా వదిన ఏది ఏది అని అడుగుతూ ఉన్నారు కదా. మా వదిన అయితే మొన్న మేము గుంటపాలెం వెళ్ళేది చూసారండి, ఇంకా అప్పుడే వచ్చిందనమాట. మేము అలా వెళ్ళాము, ఆ తెల్లారో ఇప్పుడు వచ్చిందంట. మేము మా వదిన వచ్చిన తెల్లారైతే వచ్చేసాము. వీడియో తీద్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. చూయించుకొని అయితే వచ్చిందండి. ఇంకా ఏం చెప్పారు ఏందనేది అయితే ఇంక నెక్స్ట్ వ్లాగ్ అయితే తీస్తూ ఉంటాను. ఇంకా ఉదయం అయితే మాత్రం ఇంకా పనులన్నీ చేసేసుకుంటున్నామండి. ఇంకా అంటే పనులు పంచుకోకుండా అంటే మా వదినతో నేను ఇంకా అడగటం అంటే బట్టలు ఉతికితే పిండి ఆరేయటం చేస్తే ఇంకా టిఫిన్ అండి, అలా ఇడ్లీ అను ఇంకా అన్నం కూడా తక్కువ వండిస్తే సరిపోద్ది. ఇంకా టైం వచ్చేసి ఇప్పుడు 7 కదండి అవుతుంది. గబగబా అయితే పనులన్నీ అయితే చేసేసుకోవాలి. మా అమ్మ ఏమో బుడ్డిదాన్ని తీసుకొని ఏం అవుతున్నా హాయ్ చెప్పు, నువ్వు పలకరేవా? కొత్తగా ఉందంట, తర్వాత చెప్పింది. ఇంకా అలానే మంచి మంచి వ్లాగ్స్ అయితే ఇంక వస్తాయండి. మా వదిన కూడా వచ్చేసింది కదా, ఏదో ఒకటి అయితే తీస్తూ ఉంటాము. ఇంకా ఇప్పుడు 2 నెలలు కదా, 2 నెలలు ఏడా యూట్యూబ్ వ్లాగ్ పడక 5-6 నెలలు అవుతుంది కదా నువ్వు?
రెండో నెల మూడో దాదాపు మూడో నెల కూడా వచ్చింది.
3-4 నెలలు అయింది. ఎందుకంటే నేను 5వ నెల అంటే 3వ నెల వెళ్ళాను కదా, మధ్యలో ఒకసారి వచ్చాను. ఇంకెంతవరకు రాలేదు. నేను వచ్చినప్పుడు మా వదిన లేదు, అందుకే ఇంకా కనిపించలేదు. ఇప్పుడైతే కానొస్తూ ఉంది. ఇంకా ఇప్పుడైతే డైలీ వ్లాగ్ మేమిద్దరు రొటీన్ అంటే డైలీ రొటీన్ వ్లాగ్ తీస్తాను. ఇంకా మేము ఏమేమి పనులు చేసుకుంటున్నాం అనేది అయితే మీకు చూపిస్తాం, చూసేయండి.
బయట చెబుతాను.
బయట చెప్పే దాంట్లో రా మా అమ్మ.
అంట్లు అయితే తోమేసాము. ఇంకా మార్నింగ్ అయితే టిఫిన్కి అయితే పోసామండి. ఇంక ఇడ్లీకి అయితే పోసాము. దీంట్లో సాల్ట్ అయితే వేసి కలిపేసుకున్నాం. సరిపడంత సాల్ట్ అయితే వేసేసుకున్నాం. బుడ్డ ఏమో వేసేసింది. ఇంకా బాగా చిన్న పని మీద అయితే బయటికి వెళ్ళాడు. బాగా పులిసిందండి. ఇంకా ఉప్పు అయితే వేయం మేము. పులిసిన తర్వాత ఉప్పు వేసుకుని కలుపుకుంటే సరిపోయింది. నైట్కి నైట్ ఉప్పు వేసుకుంటే తెల్లారిలోపు స్మెల్ వచ్చిద్ది. ఉప్పు వేసి కలిపేసుకున్నాం కదా, మన ఇడ్లీ ప్లేట్లకి అయితే ఆయిల్ అప్లై చేసుకొని పిండి వేసుకుందాం. బుడ్డ వచ్చేసి ఆడుకుంటా ఉంది. ఆరుబుట్టమా ఆరుబుట్టమా ఆరుబుట్టమా.
నువ్వేం చేసుకో.
ఎందుకు పూసారు? ఎవరిది అది?
బాగుంది.
రెండింటికి ఒకసారి పెట్టమంటావు ఉడికిద్ది.
ఇది 5 ప్లేట్లు. సాల్ట్ వేసి ఉప్పు వేసావా?
సాల్ట్ వేసా, ఉప్పు కరగదని.
రెండు మొత్తం సరిపోద్ది.
ఎందుకు చట్నీలో వేస్తాము, అప్పుడు పెడతారు పోయి.
రెండు వేసి శుభ్రం దోమదాం ఇదంతా తోముతా. ఈసారి వైస్ పెట్టి తీసుకోవాలి.
సరేనండి, ఇంక ఇడ్లీ అయితే ఇంకా మా అమ్మ ఇంకా ఒకసారిగా మూడు ప్లేట్లదే కదా, ఇంకా తుక్ తుక్ తీసేయడం ఎందుకని చెప్పేసి మా చిన్నమ్మలు కూడా 5 ప్లేట్లు కూడా తీసుకొచ్చింది అనమాట. ఇడ్లీ వేసుకునేది అందుకని చెప్పేసి ఇంకా ఇది కూడా రెండు రెండు పొయ్యిలు వేస్తే ఉడికితే ఇంకా అమ్మ వాళ్ళు అయితే తిని ఇంకా త్వర త్వరగా అయితే పనికి అయితే వెళ్తారండి. మనం ఇంట్లో చేసుకున్న ఇడ్లీ అయితే సాఫ్ట్గా మెత్తగా వస్తాయి. ఇంకే విధంగా వస్తాయి అనేది అయితే మీకు అయితే చూపిస్తాను. నేను చూపించే వీడియో అయితే మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొనుక్కునే కన్నా ఇలా ఇంట్లో చేసుకుంటేనే బాగుండిద్ది. మీలో ఎంతమంది ఇలా చేసుకుంటారో కామెంట్ చేయండి.
అయితే ఒకసారి పల్లీలు అయితే ఫ్రై చేసేసుకున్నాం. చట్నీలోకి ఇవి అయితే ఫ్రై చేసుకున్నామండి, టమాటా, పచ్చిమిర్చి. ఇవి వచ్చేసి పల్లీలు సగం పొట్టు తీసింది, సగం పొట్టు తీయకుండా ఉన్నాయి. చట్నీ ఎట్లయితే బాగుంటుంది. పక్కన పెట్టేసుకుందాం. ఒకసారి ఇంకా టిఫిన్ చేసినా మనం రైస్ కూడా వండేసుకుందాం. చాలా పోసుకుందాం. తినే ఇది టిఫిన్ చేస్తే అన్నం తక్కువే. కడిగి పొయ్యిని పెట్టేసుకుందాం. సాల్ట్ లేదా కల్లుప్పు కానీ వేసేసుకోవాలి. నేనైతే కల్లుప్పు వేసుకుంటున్నాను చట్నీకి అయితే. అదేవిధంగా అల్లం అలానే 2 చిన్నులపాయ రెబ్బలు. దీన్ని మొత్తం అయితే మిక్సీ పట్టేసుకుందాం. ఇడ్లీ పాత్ర పెట్టేసి అయితే చాలా సేపు అవుతుంది. ఉడికిందో లేదో చూసేద్దాం. మెత్తగా స్పాంజ్ లాగా చేతికి అమ్మ చూడుమా, మెత్తగా వచ్చినాయి ఇడ్లీ. ఇంక ఉడికిన పెట్టుకుంటాయి. అయ్యో
చేపెట్టాం కాకు అయ్యే మగ్గుతి ఉడికినట్టు
అయ్యో ఆపే తీసి దీంట్లో నచ్చమంటావా తీయమంటావా?
అదే దేనికి వాళ్ళు చాలు అయ్యే ఈ ప్లేట్లు, ఈ మూడు ప్లేట్లు,
సరిపోతాయి అన్నం. బిడ్డమ్మా
6, 7, 8 ప్లేట్లు ఇడ్లీ.
నాకు బిడ్డమ్మా
బియ్యం బియ్యం పెట్టి నానతాయి. తిట్టుకు ఒక ఎత్త సాలం ఉంటుందా?
చాలు కూడా తాలింపు కూడా వేసేసాను అనమాట. ఇంకా ఇప్పుడైతే మాత్రం ఇడ్లీ అయితే తీసి ఒక దాంట్లో వేసేసుకున్నాం. మిక్సీ బట్టన్ ఏదో కరెంట్ పోయింది. ఓరు బిడ్డ ఆడుతున్నావా పొద్దున్నే? ఆట ఆడుతున్నావా? ఆట ఆడుతున్నావా? అయ్యో షాట్లు పోతున్నాయి అమ్మ నెత్తికి. పాకు అదే బంద్ ఆడుతున్నాండి మా అమ్మాయి అయితే. ఇడ్లీ అయితే పోయినేసాను కదండి. ఇంకా ఇడ్లీ పాత్ర 3 ప్లేట్లకి 5 ప్లేట్లకి అయితే ఒకసారి ఇంకా 2 స్టవ్ల మీద అవి అయితే బాగా మెత్తగా అయితే ఉడికిపోయినాయి అనమాట. చూసారా స్పాంజ్లాగా ఉన్నాయి నిజంగా అయితే. చూసారు కదండి, ఇంకా మెత్తగా ఉన్నాయి అనమాట. తీసేకొని తీయాలనిపిస్తుంది, అంత మెత్తగా ఉన్నాయి. హోటల్లో కూడా ఇంత పర్ఫెక్ట్గా రావేమో. ఇంకా మా అమ్మ అయితే ఇడ్లీ పిండి చాలా బాగా కలిపిద్దండి. నాకైతే మా అమ్మ ఇడ్లీ పిండి కలిపితే చాలా ఇష్టం అనమాట. మెత్తగా వస్తుంది ఇడ్లీ అయితే. బావ అయితే బయట ఇడ్లీ అయితే అంతగా తేడు, తినేవాడండి. ఇంకెప్పుడైనా కానీ ఇంట్లో చేస్తేనే లేదైనా తప్పనిసరిగా లేట్ అయితేనే బయట తింటాడు, కానీ అంత త్వరగా అయితే తేడు. రాగి ఇడ్లీ చేయాలనుకున్నాం, ఇంకా తర్వాత చేయొచ్చులే మరి. ఇలా రాగి ఇడ్లీ మా అమ్మకు తెలియక నైటే మొత్తం కలిపేసిందండి. తర్వాత రాగి పిండి ఏం కలుపుతావులే అని చెప్పేసి అయితే కలపలేదనమాట. ఇంకా రాగి ఇడ్లీ అయితే హెల్త్కి మంచిది, ఇంకా చాలా బాగుండిద్దండి రాగి ఇడ్లీ చేయాలనుకుంటే. అయ్యేమో ఇంకా మా అమ్మ పిండి కలిపేసరికి ఇంకా చేయలేకపోయాను. ఈసారి అయితే ఖచ్చితంగా టిఫిన్కి అయితే మాత్రం రాగి ఇడ్లీ, రాగి దోశ అవి తింటే మంచిదండి. ఎట్లా రాగి పిండి అయితే వస్తుంది, ఇంకా వేస్ట్గా పడేయటం ఎందుకు, నెలేనండి అది నిల్వ ఉండేది కూడా. దాన్ని దేనికో దానికి ఉపయోగిస్తే సరిపోయింది కదా. అందుకని చెప్పేసి నెక్స్ట్ టైం ఖచ్చితంగా రాగి ఇడ్లీ, రాగి దోశ ఇంకా అయితే చేస్తాను. ఇంకా మీరు రాగి పిండితో ఏమేమి టిఫిన్ చేసుకుంటారని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. ఇంకా ఈ పూట అయితే మాత్రం ఇంకా టిఫిన్ ఇడ్లీ చేస్తున్నాను. మా బాబాయ్ వెళ్ళి, డాక్టర్ బాబాయ్, నేను కాన్పోయినప్పుడు నన్ను తీసుకెళ్ళాడు కదండి, మా బాబాయ్ వెళ్ళి పెళ్ళి అనమాట ఈరోజు. ఇంకా అది కాక ఇంకా మార్నింగే మా మమ్మీ వెళ్ళింది, టిఫిన్ పోసింది. ఇడ్లీ చేసుకుందాంలేమ్మా, బయట నుంచి ఏడ తీసుకొస్తావు, అది ఇంట్లో చేసుకుంటే అందరం తినవచ్చు అని. మా అన్నయ్య ఎప్పుడు ఇడ్లీ బయట కొనుక్కుంటాడండి, ఇంకా అందుకని చెప్పేసి ఇంట్లోనే పోసాను. ఇడ్లీ ఎలా తీస్తున్నానో చూసారు కదా, ఇంకా అలా తీస్తే నీట్గా వచ్చేసిద్ది. మీరు దోశ తింటారా ఎక్కువ, ఇడ్లీ ఇష్టం అని చెప్పేసి మీరు కూడా కామెంట్ చేయండి. మా అమ్మకైతే ఇడ్లీ తినిద్ది, నాకైతే దోశ పూరి అంటే ఇష్టం, ఇంక ఇడ్లీ అంత ఇష్టం ఉండదు. ఇది మెత్తగా ఉంటే మామూలుగా కడుపు నిండి దాన్ని తినడమే. నాకు హోటల్లో పూరి దోశ బాగా నచ్చుద్ది ఇడ్లీ కన్నా. ఇంకా ఇడ్లీ నాకు అంతగా అరగవు అమ్మాయిని కన్నప్పుడైతే. ఇదేనండి మా మార్నింగ్ డైలీ వ్లాగ్. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.